ప్రభుత్వ పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలి. దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్న పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాన్ని ప్రకటిస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వ పెన్షన్దారుల సంయుక్త కార్యాచరణ సమితి ప్రకటించింది. ఈ మేరకు బుధవారం సెక్రటేరియట్లో సీఎస్ శాంతకుమారిని కలిసి నోటీసు అందించినట్లు J A C chairman Lakshmaiah, secretary general Subhakar, ఇతర సభ్యులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. కొత్త ప్రభుత్వం కొలువుదీరడంతో తమ సమస్యలు పరిష్కారం అవుతాయన్న ఆశాభావంతో ఉన్నట్లు తెలిపారు. నాలుగు కరువు భత్యాలు వాయిదాల విడుదల, ఈహెచ్ఎస్ కార్డుల అమలు, పీఆర్సీలో ఫిట్మెంట్ పెంపు మొదలైన కొన్ని ముఖ్యమైన సమస్యలు పరిష్కరించి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలుపుకోవాలని కోరినట్లు తెలిపారు. రెండు మంత్రివర్గ సమావేశాల్లో పెన్షనర్ల సమస్యల ఊసే ఎత్తకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్లు నిరాశకు లోనై తప్పనిసరి పరిస్థితుల్లో ఉద్యమ బాట పట్టాల్సి వచ్చిందని పేర్కొన్నారు. జూలై పదిహేనున అన్ని జిల్లా కేంద్రాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి ప్రదర్శనగా వెళ్లి జిల్లా కలెక్టర్లకు మెమోరాండం సమర్పిస్తున్నామన్నారు. విశ్రాంత ఉద్యోగుల సమస్యలు పరిష్కరించండి. త్రిసభ్య కమిటీకి రాష్ట్ర సంఘం వినతి. విశ్రాంత ఉద్యోగులు, ఉపాధ్యాయుల అపరిష్కృత సమస్యలను సత్వరమే పరిష్కరించాలని విశ్రాంత ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దామోదర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, ఉపాధ్యక్షుడు రావిళ్ల సీతారామయ్యలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. బుధవారం త్రిసభ్య కమిటీ సభ్యులు ప్రొఫెసర్ కోదండరాం, చిన్నారెడ్డిలను విడివిడిగా కలిసి ఈ మేరకు వినతి పత్రాలు అందజేశారు. నగదురహిత వైద్యం, పెండింగ్లో ఉన్న నాలుగు DR బకాయిలు, బిల్లుల చెల్లింపు, తమ సంఘానికి ప్రభుత్వ గుర్తింపు, మూడు వందల తొంభై ఎనిమిది టీచర్ల నోషనల్ ఇంక్రిమెంట్లు తదితర సమస్యలను పరిష్కరించాలని విన్నవించారు.